చూసారా గాయస్, చాలా అంటే చాలా మంది ఈ Tourist గాయస్ Kailasagiri కి వచ్చారు. ఫుల్ వీడియో చూడాలనుకుంటే మా ఛానల్ ఆల్రెడీ అప్డేట్ చేసి ఉన్నాను. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఫుల్ వీడియో చూసి వచ్చి ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ Kailasagiriలో ఈ సంక్రాంతికి మాత్రం చాలా మంది వచ్చారు. చాలా మంది Tourist గాయస్ వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. నాకు హిందీ హిందీ వాళ్ళు మా సబ్స్క్రైబర్లు అనమాట. ఇక్కడ ఫాలోవర్స్ నాకు కనిపించారు. ఇదిగో మా followers.
We know little bit English, but we see your channel daily. Telugu थोड़ा वीक है हमारा, फिर but your reaction is too good.
We continue Hindi.
मतलब हमारा भाई भाई का हम लोग पर डे देखते हैं। भाई हमसे मुलाकात हुई थी बहुत बहुत टाइम पहले, लेकिन इनका ब्लॉगिंग चैनल बहुत बढ़िया है। आप सभी लोग फॉलो करो और भाई सब्सक्राइब करो, शेयर करो और भाई की मेहनत को सपोर्ट करो।
Aryavardhan lifestyle.
Aryavardhan lifestyle. Bye.
Okay, thank you guys. Guys and ఇక్కడ నుండి మనం vizag సిటీ ఫుల్ చూడాలనుకుంటే మనం ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు. అండ్ vizagలో ఏ ఏ లొకేషన్స్ ఉన్నాయని కూడా మనం ఇక్కడ ఆల్రెడీ బోర్డు మెన్షన్ చేస్తున్నారు. ఈ బోర్డు నుండి కూడా మనం చూడొచ్చు. చూస్తున్నారుగా ఇక్కడ ఉన్నటువంటి పేర్లతో మా ఇక్కడ vizagలో ఏ ఏ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఈ సిటీలో చూడ ఇక్కడ సిటీలో ఉన్నటువంటి ప్లేస్లు అనమాట వెళ్ళి మనం విజిట్ అవ్వచ్చు. గాయస్ ఈ Kailasagiriలో చాలా అంటే చాలా ఇవి కొత్త కొత్త అన్నమాట ఇప్పుడు కనిపిస్తున్నాయి. సో ఈ vizag వచ్చినట్టయితే కొండ మీద ఉన్నటువంటి Kailasagiriకి అయితే వచ్చి విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది. సంక్రాంతి సీజన్ కదా, చాలా మంది Tourist గాస్ వచ్చారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు సంక్రాంతి. అండ్ మకర సంక్రాంతికి చాలా మంది చాలా అంటే చాలా మంది Kailasagiriకి వచ్చి ఉన్నారు. చూడండి Tourist గాయస్ చాలా మంది. సో గాయస్ మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుంది.
అండ్ ఇక్కడ కొత్తగా పెట్టినారు అడ్వెంచర్ అని. ఇదిగో అడ్వెంచర్ అంటే ఇక్కడ నుండి మనం అక్కడ వరకు సుర్రుమని తాడు మీద వేసుకుని వెళ్ళిపోవడం అన్నమాట. ఇక్కడ అడ్వెంచర్ చేస్తాను అనుకుంటే ఈ జిప్ లైన్లో ఇదిగో టికెట్ టికెట్ కౌంటర్, ఇదే టికెట్ కౌంటర్. ఈ టికెట్ టికెట్ తీసుకున్నాక అక్కడికి వెళ్తే వాళ్ళు మనం పడిపోకుండా సేఫ్టీ పరంగా అవన్నీ ఇస్తారు. సైకిల్ లాగా కూడా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా అన్నీ ఇక్కడ కొన్ని కొన్ని అన్ని కొత్తగా ఉన్నాయి. ఇక్కడ కొత్త కొత్త కట్టారు. అండ్ ఇక్కడ లవ్ అనే పేరు కూడా ఉన్నది. ఇక్కడ నుండి అయితే ఫోటో తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా మంది క్రౌడ్ ఉన్నారు. ఇది train train counter. So guys చాలా అంటే చాలా మంది వచ్చారు Kailasagiri కి అయితే. నిజంగా ఎంతమంది జనాలు వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. కానీ అడుగెట్టడానికి కూడా అడుగు పెట్టడానికి కూడా లేదన్నట్టు.